హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు రెసిపీ వచ్చేసి కడ్డీ సీల్ చేయాలని చికెన్ అర్ధ కేజీ తీసుకొచ్చాను. చూడండి, లావు లావు ముక్కలు పెద్ద పెద్ద సైజు కొట్టించుకొని వచ్చాను. అట్లే రెండు పెద్ద కడ్డీలు కూడా తీసుకొని వచ్చాను. కడ్డీ సీల్ రెసిపీ చేస్తున్నాం. అల్లం పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం, సాల్ట్, కబాబ్ మసాలా, ఆయిల్. చూడండి, చికెన్లో మసాలా అంతా వేసి కలుపుతున్నాను. మామూలుగా నాన్ వెజ్ వంటలు అంటే మనకి ఇష్టం. నాన్ వెజ్ వీడియోలు పెట్టాలని యూట్యూబ్ ఛానల్లో చేస్తున్నాను. మన ఇంట్లో కూడా మనం నాన్ వెజ్ వంటలు మనమే చేసేది, అందుకనే ఎక్కువ బాగా చేస్తామని చెప్పేసి నాన్ వెజ్ వంటలు వీడియోలు బాగా పెడుతుంటాను. ఇప్పటి నుంచి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్ వెజ్ వంటల కోసం. ఆ కడ్డీ సీలను చూస్తుంటే ఒకసారిగా నా నోరు ఊరిపోతుంది. ఇంకా లేట్ చేయకోకుండా దాంట్లో ఒక నిమ్మకాయ పిండుకొని తింటుంటే చాలా రుచిగా ఉండదు. నేనైతే ఆగలేకంగా తినేస్తున్నాను. నిప్పుల మీద కాల్చిన కడ్డీ సీలు కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ శ్రీను.